పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయగీతిక, పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర్య దినం, వీరుల త్యాగ ఫలం నేడే నవోదయం.
నాపైన
స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడిపోగానే సరిపోదోయి.
నాపైనే
స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడిపోగానే సరిపోదోయి.
నాకన్నా ఓపలేను నా బరువు మోయలేనన్నా.
సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి.
సమాధానంగా కొండన్నా, బట్టి కొరతనే
ఆగకోయి భారతీయుడా, కదలి సాగవోయి ప్రగతిదారులా, పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా.
లావు వేసుకో. నాలాగా అడవి నడవగలవా నువ్వు? పెద్దవాడివే
ఆకాశం అందుకునే ధరలొక వైపు, అంతులేని నిరుద్యోగం ఇంకొక వైపు, అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు అలుముకున్న నీ దేశం ఎటు దిగజారు.
తెలుసుకో అన్నా. మాత్రం ఉన్నంత ద్వారా తీసుకోవాలని
కాంచవోయి నేటి దుస్థితి, ఎదిరించవోయి పరిస్థితి, కాంచవోయి నేటి దుస్థితి.
ఎవరు
పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా.
చెప్పలేనంత
పదవీ వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు. ప్రతి మనిషి మరి ఒకరిని దోచుకునేవాడే, ప్రతి మనిషి మరి ఒకరిని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే.
బొబ్బ నా బరువు మోయలేనన్నా. నా ముందు నువ్వెంత సమాధానంగా
స్వార్థమే అనర్థ కారణం, అది చంపుకొనుట క్షేమదాయకం.
కొండలు మోయు కొండన్నా, బట్టి మాటలు వద్దన్నా.
స్వార్థమే అనర్థ కారణం.
లావు పరిగెత్తుతాను.
సమసమాజ నిర్మాణమే నీ ధ్యేయం, నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం, నీ లక్ష్యం.
నాలాగా అడవిలో నడవగలవా నువ్వు? పరిగెత్తగలవా? నాకన్నా నువ్వెంత పెద్దవాడివే
సమసమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం.
నిజం తెలుసుకో అన్నా.